Hi friends, first హోచిమన్లో two days, దనాంగ్లో two days complete చేసేసుకున్నాం ట్రిప్పు. ఈరోజు ఫిఫ్త్ డే మేము ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోతున్నాం రూమ్ని. సో ఫైనల్ క్లియరెన్స్ అంతా చేసేసి ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలి. సో మా వీడియో మీకు అందరికీ ఎంతో యూస్ఫుల్ ఉంటుందని ఎంతో ఇష్టపడి కష్టపడి చేశాము. సో మీ అందరికీ ఉపయోగపడిద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్కి సబ్స్క్రిప్షన్స్ చాలా ఇంపార్టెంట్. అప్పుడే నేను ఫర్దర్గా కొత్త కొత్త వీడియోస్ని మీతో అప్డేట్ చేసుకుంటూ ఉంటాను. Thank you.
International airport.
Friends, ఈ బ్రిడ్జ్ చూడండి ఎంత బాగుందో. దూరం నుంచి నీళ్ళల్లో చాలా బాగా కనిపిస్తుంది కదా. దనాంగ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మనసు ఒప్పుకోవట్లేదు ఈ దేశం నుంచి వదిలి వెళ్ళటానికి, ఎంత అందంగా ఉందో. నాకైతే చాలా బాగా నచ్చింది దనాంగ్ ప్లేస్, చాలా నీట్గా ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే ఎయిర్పోర్ట్కి వచ్చేసాము. పెద్ద దూరం ఏం లేదు హోటల్కి ఎయిర్పోర్ట్కి, ఒక హాఫ్ అన్ అవర్లో చేరుకున్నాం అన్నమాట. ఎయిర్పోర్ట్ కూడా చాలా అందంగా ఉంది దనాంగ్ ఎయిర్పోర్ట్. లోపల చూపిస్తాను కొంచెం ఎయిర్పోర్ట్ లోపల. సో లగేజ్ అయితే ఫస్ట్ చెక్ ఇన్ చేసేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో ఇంటీరియర్, చాలా బాగుంది కదా. సో ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కాబట్టి, ఫ్లైట్ ఎక్కుతున్నాం కాబట్టి ఇక్కడ మేము ఇమిగ్రేషన్కి వెళ్తున్నాం. ఇక్కడ ఎలో చేరు లోపలికి. ఫ్లైట్ ఎక్కాము. మా ఫ్లైట్ ఇది ఎయిర్ ఏషియా. ఫ్రెండ్స్ ఒకసారి ఈ ఫ్లైట్ ఇంటీరియర్ చూసేయండి. బాగుంది ఫ్లైట్, కాకపోతే చాలా పాతగా ఉందన్నమాట. వీళ్ళు ఇన్స్ట్రక్షన్ చూపిస్తున్నారు ఎయిర్ హోస్టెస్. ఫ్లైట్ స్టార్ట్ అయింది, స్లోగా మూవ్ అవుతుంది బ్యాక్కి. ఫ్రెండ్స్ వాయిస్ కొంచెం బాగాలేదు, కోల్డ్గా ఉందన్నమాట. అందుకే మీకు వీడియోస్ అప్డేట్ చేయటం లేట్ అయింది. థ్రోట్ ఇన్ఫెక్షన్ కోల్డ్ అయింది. టేక్ ఆఫ్ అయింది చూసారు కదా. అబ్బా, ఊరు టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు కూడా నేను వీడియో చేస్తూనే ఉన్నాను, అంత బాగుంది ఊరు. చూడండి పైనుంచి ఐలాండ్ ఎలా బాగా కనిపిస్తుందో, ఒక మ్యాప్లా ఉంది కదా.
నేనైతే ఎప్పుడు ఫ్లైట్లో వెళ్ళినప్పుడు ఇంత మంచి ఎక్స్పీరియన్స్ చేయలేదు. లో ఆ వాటర్లో పడవలు వెళ్తున్నాయి చూసారు ఇందాక, మబ్బులు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో పక్క నుంచి. వ్యూ అయితే అద్దిరిపోయింది ఫ్రెండ్స్. ఈ జర్నీలో నేను మీకు ముఖ్యంగా చూపించాల్సింది వ్యూ అనుకున్నాను. ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు మేఘాలు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో, తెల్లగా మీగడ అదే వెన్న ముద్దల్లాగా. ఈ నల్లగా కనిపించేవన్నీ కారు మబ్బులు, అంటే వాన పడినప్పుడు మనకి ఈ మబ్బులే అన్నమాట వాన పడతాయి. సో సేఫ్గా ల్యాండ్ అయ్యాము. మా కోసం అయితే ఏజెంట్ వచ్చి ఉన్నారు పికప్ చేసుకోవటానికి. వాళ్ళు మాకు కార్ అరేంజ్ చేసి హోటల్కి అయితే పంపించారు. సో లేడీసే ఫ్రెండ్స్ ఆ అరేంజ్ చేసిన వాళ్ళైనా, మనకి డ్రైవర్ కూడా లేడీ అనమాట. She so cute. ఎంత పేషెంట్గా వాళ్ళు మనం ట్రీట్ చేశారంటే చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ రిసీవ్ చేసుకోవటం అది. సో ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ నుంచి హోటల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ థాయిలాండ్లో అంటే మీకు చెప్పలేదు కదా థాయిలాండ్ అన్నా కానీ మేము బ్యాంకాక్ వెళ్ళాం అనమాట. సో థాయిలాండ్ ఎయిర్పోర్ట్ నుంచి హోటల్ రూమ్కి చాలా దూరమే ఉంది. ఎగ్జాక్ట్గా వన్ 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 అవర్ పైనే పట్టింది. ఒకసారి సిటీ చూసేయండి, బిల్డింగ్స్ ఎలా ఉన్నాయనేది. ఇప్పుడే వాన పడ్డట్టుంది, అంత తడి తడిగా ఉంది ఊరంతా.
ఇంకా దాన్ని
హోటల్ రూమ్కి వచ్చేసాము.
చిన్న డైనింగ్ టేబుల్ అదే కదా, వాటర్ బాటిల్ రెండు ఇచ్చారు, bed, study table with wifi, T V unit, oven ఉంది. ఇక్కడ ఫ్రిడ్జా, ఫ్రిడ్జ్ ఇక్కడ ఏమున్నాయి, ఏముండవు, నథింగ్. కెటిల్ ఉన్నాయి, రెండు కప్పులు, రెండు గ్లాసులు, Washroom, commode, wash basin, hair dryer, soap, shampoo, shower gel, shower cap, ear buds. గిన్నెలు ఏమైనా కడుక్కోవడానికి లిక్విడ్ సోపు, స్క్రబ్ కూడా ఉంది. Shower with glass door. ఏ తడిసిపోవా తెలియదు మరి. రెండు టవల్లు ఇచ్చారు. పక్కన dressing room, mirror, cupboard with hangers ఉన్నాయి. ఓ లోకర్ కూడా ఉంది.
ఏంటిది, ఒక ర్యాక్ కూడా ఉంది, రెండు ర్యాక్లు ఉన్నాయి. ఇక్కడ లగేజ్ పెట్టుకోవచ్చు. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియాకి ఒక విండో ఇచ్చారు. కింద లాన్ చూడండి ఎంత బాగుందో, గార్డెన్ చాలా బాగుంది గ్రీనరీగా. ఇంతే. సో ఓవరాల్గా లుక్ ఇలా ఉంది. ఆస్పెన్ సూట్ అంటారంట. Aspen is the hotel name అన్నమాట. సో ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఎక్కడెక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది నెక్స్ట్ అప్డేట్ చేస్తూ ఉంటాను.
ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చే ముందే ఆన్లైన్లో చెక్ చేసుకున్నాము ఇండియన్ రెస్టారెంట్స్ ఏముంటాయి బ్యాంకాక్లో అని. నియర్ బై హోటల్ దగ్గర, మేము ఉండే హోటల్ దగ్గర ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది, పంజాబీ స్టైల్ది. అంబియన్స్ అయితే బాగుంది. Receiving not bad, but price cost అనేది వియత్నాంతో పోలిస్తే థాయిలాండ్లోనే కాస్ట్ ఎక్కువ. ఇది మాత్రం ట్రూత్.
I hope మీ అందరికీ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ ఏమన్నా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో అడగండి, మాట్లాడుకుందాము. మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.